శ్రీ గురుభ్యో నమః. జయ శ్రీకృష్ణ. కావ్యగత వినాయక ప్రార్థనలు. ముందుగా చాటుపద్యం. తొండమునేకదంతమును తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగ మ్రోయు గజ్జలును మెల్లని చూపుల మందహాసమున్ కొండక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల నొజ్జయై ఉండెడి పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు మృక్కెదన్. మరి యొక్క పూర్వకాలపు చాటుపద్యం. తొలుతన విఘ్నమస్తనుచు ధూర్జటి నందన నీకు మృక్కెదన్ ఫలితము సేయవయ్య నేను ప్రార్థన చేసెదనేకదంత నా వలపటి చేతి ఘంటమున వాక్కున నెప్పుడు బాయకుండుమే తలపున నిన్ను వేడదను దైవగణాధిప లోకనాయక. గౌతమి మహాత్మ్యము నుండి. అంబికా తనయు హేరంబులంబోదరు సుముఖు కాంచనవర్ణు శూర్పకర్ణు మోదక ప్రియుదంతిముఖు కుమారాగ్రజు దుర్వాంకురామోదు సర్వధనదు గురుతరాకారు నాగోపవీదు గణేశు సింధు కళామౌళి నేకదంతు కపిలు కృష్ణాజిన కౌశేయక కటీరు బాణాంకుశోపేతు భక్త సులభు వటుకు వరదుని నా వామను వక్రతుండు వికటు విఘ్న వినాయకు విభుధవ ముఖ్య విశ్వ సంస్తోత్ర పాత్రుని వినితి సేతు వివిధ విఘ్నోపశాంతి గావించు కొరకు. పార్వతీ పరిణయము నుండి. అయ్యకు ప్రేమ పెద్ద కొడుకన్న పయోధర కాంక్ష వచ్చెది వియ్యడకున్ తదీయ కచమెల్లను తద్గతి గేరునంచు తాన తానయ్య భవక్త్రుడీసుకడ కంచి ఈసుకడ కంచి గిరీంద్రుడి కన్య చంటి పాలుయ్యన త్రావుబాలు మది నుంచెద వాంఛితముల్ ఘటిల్లగన్. మొల్ల రామాయణం నుండి. చంద్రకండ కలాపు చంద్రఖండ కలాపు చారువామన రూపు కలిత చంచల కన్ను కమలవన్ను మోదకోజ్వల బాహు మూషికోత్తమ వాహు భద్రే భవదను సద్భక్త సదను సన్ముని స్తుతి పాత్రు శైలరాడ్దౌహితృ అనుదినామోదు విద్యాప్రసాదు పరశువరాభ్యాసు పాశాంకుశోల్లాసున్ పురుతరఖ్యాతు నాగోపవీతు లోకవందిత గుణవంతునేకదంతున్ అతుల హేరంబు సత్కరుణావలంబు విమల రవికోటి తేజు శ్రీ విఘ్నరాజు ప్రధిత వాక్ప్రౌఢికై ఎప్పుడు ప్రస్తుతింత్రు. శ్రీనాథ కవి సార్వభౌముడు. కలిత శుండాదండ గండూషితోన్ముక్త సప్తసాగర మహాజలధరములు వప్రక్రియాకేళి వస విశీర్ణ సువర్ణ మేదినీధర రత్న మేఖలములు పక్వజంబూఫల ప్రకట సంభావన చుంబిత భూభృత్కదంబకములు వికట కండూల గండక దేహమండలీ ఘట్టిత బ్రహ్మాండ కర్పరములు శాంభవీ శంభులోచనోత్సవకరములు వాసవాజముతాచన వందితములు విఘ్నరాజమదోల్లాస విభ్రమములు మించి విఘ్నోపశాంతి గావించుగాత. కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి పద్యం. ఎలుక గుర్రము మీద నీరేడు భువనాలు పరుగెత్తి వచ్చిన పందెకాడు ముల్లోకముల నేలు ముక్కంటి ఇంటిలో ముల్లోకముల నేలు ముక్కంటి ఇంటిలో పెత్తనం మొనరించు పెద్ద కొడుకు నల్లమామాయంచు నారాయణుని పర్యాచకాలాడు మేనల్లు కుర్ర వడకు గుబ్బలి రచవారి బిడ్డ భవాని నూరేండ్లు నోచిన నోము పంట అమరులందగ్ర తాంబూలమందు మేటి ఆరు మోముల జగజెట్టి అన్నగారు విఘ్నదేవుడు వాక్యాళి వెడలి వచ్చే ఆంధ్ర విద్యార్థి లిమ్ము జోహారు లిమ్ము ఆంధ్ర విద్యార్థి లెమ్ము జోహారులిడుము. కరుణశ్రీ గారి పద్యం మరొకటి. లడ్డూ జిలేబి హల్వాలే అక్కరలేదు బియ్యపుండ్రాళ్లకే చేయి చాచు వలిపంపు పట్టు దువ్వలువులే పనిలేదు. పసుపు గోచీకే సంబ్రాలు పడును ముడుపు మూటల పెట్టుబడి పట్టుదల లేదు. పొట్టి గుంజీళ్ళకే పొంగిపోవు కల్కి తురాయిలకై తగాదా లేదు. గరిక పూజకే తలకాయ నొగ్గు పంచకళ్యాణికై అల్కపాన్పు లేదు. ఎలుక తత్తడికే భుజాలెగురవైచు పంచభక్ష్యాలకై మొండి పట్టు లేదు. పచ్చి వడపప్పే తిను వట్టి పిచ్చి తండ్రి. పంచభక్ష్యాలకై మొండి పట్టు లేదు. పచ్చి వడపప్పే తిను వట్టి పిచ్చి తండ్రి. జాంబవతి పరిణయము. కరముల్ మోడ్చి భజించి గొల్చెదను విఘ్న ప్రావుడంబోధ సంహర జంఝా పవమానమానిత మహోజ్జత్ ప్రకాశాష్ట దిగ్భరితంబు నుండి మండిత గండ నిర్గత మదాంభక్షాళితా శేష బంధుర దుష్కల్మష కర్దమున్ గణసనాథున్ దేవులంబోదరున్. దశావతార చరిత్రము. తళుకు తళుకున్ బంగరు మేను వజ్రమయమౌ దంతంబు హస్తంబునన్ తళుకున్ ముత్తెపు మోదకంబు తగ శృంగారంబుగా చేసి నిచ్చలు పూజించుటచే ప్రసన్నుడై నిష్ప్రత్యూహ సంసిద్ధిచే వెలయించున్ కృతి ఏకదంతుడు కృపావేశంబుతో ఎప్పుడు. చతురత నాటలాడు తనుజయ్య అజే తనుజయ్యన చేతులు సా తనుజయ్యను చేతులు సాచి చీరి ఉద్ధతులై ఒక్క ఎత్తున ముదంబున నెత్త దలంచునా జగత్పితరుల పార్వతీశ్వరుల పేర్కొని నాలుగు చేతులెత్తు సంతత కరుణాసనాధు గణనాథు మరుద్గణనాథు గొల్చదన్. స్వస్తి.